రెండవ సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అందరూ కూడా తీద్దాం, చదవండి.
అందుకు వాడు అందుకు వాడు ఎవడునైనా Absalom ను ఎవడును ముట్టకుండా జాగ్రత్త పడుడని రాజు నీకును అబీషైకిని ఇత్తయికిని ఆజ్ఞనిచ్చుచుండగా నేను వింటిని.
అందుకు వాడు యవనుడైన Absalom ను ముట్టకుండా జాగ్రత్త పడుడని రాజు నీకును అబీషైకిని ఇత్తయికిని ఆజ్ఞ ఇచ్చుచుండగా నేను వింటిని.
వెయ్యి తులముల వెండి నా చేతిలో పెట్టినను రాజకుమారుని నేను చంపను.
వెయ్యి తులముల వెండి నా చేతిలో పెట్టినను ఆ నేను చంపను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటంటే, దావీదు యొక్క దావీదు యొక్క ప్రధానమైన సైనికుడు, సైన్యం సైన్యమునకు అధిపతి అయిన యోవాబు మరొక సామాన్యమైన సైనికునితో జరుగుతున్న అద్భుతమైన సన్నివేశం ఇది. యోవాబు ఆ యొక్క సామాన్యమైన సైనికుడితో అంటాడు కదా, నువ్వెందుకని Absalom Absalom ఆ యొక్క ఆకాశమునకును భూమికి మధ్యలో వేలాడుతూ ఉండగా ఆ దృశ్యాన్ని చూచి నువ్వెందుకని బాణము చేతనైనా కత్తి చేతనైనా ఈట చేతనైనా ఎందుకని నీవు అతన్ని చంపలేదు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడైనా సరే నీవు Absalom దగ్గరికి వెళ్ళి ఆ గాలికి సారీ ఆకాశమునకు భూమికిని మధ్యలో వేలాడుతున్న Absalom ని గాని నీవు చంపినట్లయితే నేను నీకు ఇచ్చే బహుమానం ఏంటో తెలుసా? ఏంటంటే పది తులముల వెండియు ఒక నడికొట్టు.
పది తులముల ఒక నడికట్టు.
చెప్తారు రెండు మాటలు
పది తులముల వెండి ఒక నడికట్టు.
చూసారండి, పది తులాల వెండియు ఒక నడికట్టును నేను నీకు బహుమానంగా ఇస్తాను అనే సామాన్యమైన ఆ సామాన్యమైనటువంటి సైనికునితో మరి ఉన్నతమైన అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి పలుకుతున్న సందర్భం ఇది. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇది మనకు బాగా అర్థం కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ దృశ్యాన్ని మనం కన్వర్ట్ చేసినట్లయితే గనక, ఇదిగో మరి కమిషనర్ గా లేక డీజీపీ స్థానంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఒక కానిస్టేబుల్ తో పలుకుతున్న సందర్భం. ఉన్నతమైన అధికారంలో ఇది మొత్తం సైన్యానికే అధిపతి అయినటువంటి యోవాబు ఒక సామాన్యమైన సైనికునితో పలుకుతూ ఉన్నాడు. నీవు గాని Absalom ను చంపినట్లయితే నేను నీకు పది తులాల వెండి ఒక నడికట్టు. చెప్తారు రెండు మాట మరొకసారి.
పది తులాల వెండి
ఆ నడికట్టు ఎందుకని చెప్పిస్తున్నానంటే దీంట్లో ఒక భావము ఇమిడి ఉంది. మనము తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైనటువంటి భావము అందులో ఇమిడి ఉంది కనుక పదే పదే మీతో చెప్పిస్తున్నాను. చూడ చూసారా, పది తులముల వెండి ఒక నడికట్టు అనగా అర్థం ఏమిటంటే ఆ యొక్క సైనికునికి ఉన్నతమైన అధికారంలో ఉన్న వ్యక్తి ప్రమోషన్ ఇస్తూ ఉన్నాడు, ఆర్థిక బలాన్ని కూడా ఇస్తూ ఉన్నాడు. చెప్తారు రెండు మాటలు. ఆ నడికట్టు అనగా ప్రమోషన్. అది ఏంటంట నడికట్టు అనగా ప్రమోషన్ అన్నమాట. అంటే పది మంది మీద ఒక అధికారి, యాభై మంది మీద ఒక అధికారి, వంద మంది మీద అధికారులు, వీరంతా కూడా వారి యొక్క నడుములకి ఏం కట్టుకోవాలి? నడికట్టులు కట్టుకోవాలి. అంటే వారు పది మంది మీద అధికారిగా ఉన్నాడు, యాభై మంది మీద అధికారిగా ఉన్నాడు, వంద మంది మీద అధికారులుగా ఉన్నారు కనుక వారి నడికట్టులకు ఆ నడికట్టు ఉండుట కారణము చేత వారు అధికారులను అందరూ కూడా ఏం చేస్తారంట? గుర్తిస్తూ ఉంటారన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే ఇప్పుడు సామాన్యమైన సామాన్యమైనటువంటి ఆ యొక్క చిన్న ఉద్యోగంలో ఉన్నటువంటి సైనికుడికి ప్రమోషన్ ఇస్తానన్నా, ఏమండి ప్రమోషన్ ఇస్తానన్నా, పది తులాల వెండిస్తానన్నా ఏమన్నాడు? నాకు ససేమిరా వద్దు. ఇదే పన్నెండవ వచనం మరొకటి చదవండి. పన్నెండవ వచనం, రెండవ సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
అందుకు వాడు యవ్వనుడైన అబ్షాలోమును ఎవడునూ ముట్టకుండా జాగ్రత్తపడుడని రాజు నీకును అబీషైకిని ఇత్తయికిని ఆజ్ఞ ఇచ్చుచుండగా నేను వింటిని నేను వింటిని.
అందుకు వాడు యవనుడైనా ఆ ఎవడును ముట్టకుండా జాగ్రత్త పడుడని రాజు నీకును అభిషేకిని ఇత్తయికిని ఆ ఆజ్ఞ ఇచ్చుచూ ఉండగా నేను విన్నాను. ఆ చూసారా, పది తులాల వెండి నీవు నాకు ఇచ్చిన నేను నా చేతిలో పెట్టినను రాజకుమారుడైన Absalom ను నేను చంపనుగాక చంపను.
వెయ్యి తులముల వెండి నా చేతిలో పెట్టినను రాజకుమారుని నేను
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత నిజాయితీపరుడండి, ఎంత నమ్మకస్తుడి సైనికుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వారు దేనికోసం ఆశిస్తారండి? అంతే కదా. ఒక ఉద్యోగంలో పనిచేస్తున్న వారు మంచి ప్రమోషన్ కావాలి, శాలరీ పెరగాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తారు. ఈ ప్రపంచ వ్యాప్తంగా చూసినట్లయితే గనక ఏ రంగమైనప్పటికీ కూడా ఉద్యోగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏం కావాలంట? సంవత్సరాలు గతించే కొలది వారు పోస్టులు మారాలి, సంవత్సరాలు గతించే కొలది వారి యొక్క శాలరీ కూడా మారిపోతూ ఉండాలి. అప్పుడే వారు ఏం చేస్తారు? ఆ కంపెనీలో, ఆ సంస్థలో ఇంకా ఏళ్ల తరబడి పని చేయడానికి వారెంతగానో ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ ప్రమోషన్ రాకపోయినా, శాలరీ పెరగపోయినా ఎవరైనా పని చేస్తారండి? ఏం చేస్తారు అప్పుడు? మరొక బెటర్ ఉద్యోగం కొరకు, ఒక సరైన ఉద్యోగం కొరకు ఏం చేస్తారంట? ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క అధిక మరి అతి తక్కువ స్థాయిలో ఉన్న ఈ సైనికుడికి అతి కొద్ది రోజులకే ఏం దక్కిందంట? అతి కొద్ది రోజులకే ఉద్యోగంలో చేరిన అతి కొద్ది రోజులకే ఏం దక్కింది? ప్రమోషన్ దొరుకుతుంది, ఆర్థిక బలము కూడా చేకూరుతుంది. అయినప్పటికీ కూడా ఎంత నిజాయితీగా పలుకుతున్నాడండి. ఇదిగో దావీదు నీతోనూ అబీషైతోనూ ఇత్తయితోనూ పలుకుతున్న మాట నేను చాటుగా విన్నాను, కాబట్టి నీవు నాకు పది తులాలు వెండిచ్చినా, ఇదిగో మరి నా పోస్ట్ నువ్వు మారుస్తున్నప్పటికీ కూడా, నాకు నడికొట్టిచ్చినప్పటికీ కూడా, వంద మంది మీద యాభై మంది మీద అధికారిగా నీవు నన్ను నిలబెడుతున్నప్పటికీ కూడా నాకు సస్యమేరా వద్దు, నాకు రాజు మాటే ప్రాముఖ్యము. చెప్తారు ఈ మాట.
రాజు
ఆ రాజు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ మాటకు, ఆ ఆజ్ఞకు నేను కట్టుబడి ఉంటాను. నాకు శాలరీ పెరిగినా పెరగకపోయినా పర్వాలేదు, నీవు నాకు ప్రమోషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, నీవు నన్ను ఉద్యోగంలో తీసేసినా పర్వాలేదు, కానీ రాజు చెప్పిన మాటే నాకు ఏంటంట చాలా చాలా ప్రాముఖ్యం అన్నట్టుగా తన భక్తిని, తన విశ్వాసాన్ని, తన నిజాయితీని, తన నమ్మకాన్ని వెల్లబుస్తూ ఉన్నాడు ఈ యొక్క అధిక మరి చిన్న స్థాయిలో ఉన్న సైనికుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.